అవిశ్వాస తీర్మానము మరి వీగిపోయింది ఈరోజు అంత తెలుగుదేశమే అంటున్నారు కానీ ఈరోజు జరిగినటువంటి వ్యవహారాలలో మా వైపున చైర్మన్ సుధాకర్ రెడ్డి వైపున నిలబడిన నిలబడి దేనికి లొంగకుండా నిర్భయంగా మద్దతు ఇచ్చినటువంటి ఈ యొక్క మున్సిపల్ కౌన్సిలర్స్ అందరికి కూడా అభినందనలు తెలుపుకుంటున్నాను ఎన్నో బెదిరింపులు మరి డబ్బు ఆశ చూపించడం కొంతమంది ఉద్యోగస్తులు ఉన్నారు దాంట్లో ఉద్యోగస్తుల బంధువులు కానీ కౌన్సిలర్లు వాళ్లకు ట్రాన్స్ఫర్లు చేపిస్తామని అనేక రకాలుగా పెట్టి వాళ్ళ వైపున లాక్కోవాలని చాలా ప్రయత్నం చేశారు ఒకడున్నాడు ఈ ఊళ్ళో నాలుగు సార్లు ఐపీ కొట్టి డబ్బులు రిపేర్ అక్రమ వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు ఈ యొక్క నంది కొట్టుకూరు మరి టౌన్లో ఈయన సుధాకర్ రెడ్డి తిప్పి ఆ ఐపీ గార్డు చైర్మన్ కావాలని మనం అసలు ఇసుక జాల లెవీళ్ళకు బియ్యం వ్యాపారము ఈరోజు లక్షలు లక్షలు ఇవే కాకుండా బీసీ లోన్లు ఆశ్చర్యకరం ఎప్పుడు జరగలేదు నెంబర్పూర్ తాలూకా అంటే నీతిగా రాజకీయం చేసినటువంటి తాలూకా ఇది బీసీ కార్పొరేషన్ లోన్లకు యాభై వేల రూపాయలు ఉంటాయి లోన్ ఫీల్డ్ అసిస్టెంట్లు తీసేయాలంటే డబ్బులు కొత్త పెట్టాలంటే డబ్బులు అసలు విచిత్రంగా ఉంది పది నెల్లు కాలే ఒక ఆయన పెద్ద నాయకుడు బియ్యంలో బియ్యంలో అన్ని తిని కర్నూలు నాలుగు ఇండ్లు కొన్నాడు అప్పుడే చూసుకుంటున్నాం చడల్ ఏంది దిని విచిత్రంగా ఏంటి వీళ్ళు అసలు చట్టాలు తెలుసా వీళ్ళకు ఏం తెలుసు ప్రోటోకాల్ ఇష్ట రాజ్యాంగం పోయి ఓపెనింగులు అవును ఇక్కడ ఎంపీ గారు ఉన్నారు ఆమెకు కూడా గౌరవం ఇవ్వాలి ఒక మహిళా ఎంపీ ఎంపీలలో ఒకటే మహిళ ఆమెకు మర్యాద ఇవ్వాలి గౌరవం ఇవ్వాలనేది అనేది కూడా లేదు ఈ దొంగ కొడుకులకు ఈరోజు ఎక్కడ చూడలేదు అవినీతి ఇంత అవినీతి ప్రతి దాంట్లో స్థలాలైతే ఒకరి ఒకరికి చేయడము ఒకరి స్థలాన్ని పాస్బుక్లు మార్చడము ఆన్లైన్ రాజకీయాలు విచ్చల విడిగా అంతా కరప్షన్ ఏ అడుగు అడుగునా కరప్షన్ ఇప్పటికే పార్టీ ప్రతిష్ట నాశనం చేసి పెట్టారు ఈ చిల్లర నా కొడుకులంతా చిల్లర తీసుకుంటారు ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తాం మేము ముఖ్యమంత్రి గారికి లోకేష్ బాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి అదే రకంగా బీజేపీ పెద్దలకు కూడా మేము ఖచ్చితంగా దీని మీద ఈ కరప్షన్ మీద ఈ అవినీతి మీద తప్పనిసరిగా మేము కంప్లైంట్ చేయదాం